నాకైతే దేవుడి మీద నమ్మకం ఉంది, ధర్మం మీద నమ్మకం ఉంది, నిజం అనేటటువంటిది నిదానంగా బయటకు వస్తుంది అనేటువంటిది నమ్మకం ఉంది. ఆ రోజునే చెప్పాను నేను, అదే ఇప్పుడు కనబడుతుంది. ఒక ఆవేదన భరితమైనటువంటి అంశం ఏంటంటే, దేవుడితో రాజకీయాలు చేయకూడదు, దేవుడి విషయంలో రాజకీయం చేయకూడదు.
అవును. అవును.
దేవుడితో కూడినటువంటి సెంటిమెంట్ కోట్లాది మంది భక్తులది. ఆ భక్తుల సెంటిమెంట్లతో రాజకీయం చేసాం మనం ఆ రోజున. ఏంటది?
హ్మ్.
పంది కొవ్వు ఆవు కొవ్వు అంటే అసలు వినగానే ఒళ్ళు జలధరించింది.
అందుకే నేను ఆటిలి పేరెత్తడానికి కూడా నాకు ఇష్టం లేదు.
అసలు ప్రతి మనిషి ఎంత ఆవేదన చెందాడంటే, నాకు కొంతమంది బ్రాహ్మణ మిత్రులు అలాగే ఇతరులైతే ఫోన్ చేసి ఇంత నీచమా అండి అంటూ ప్రాయశ్చిత్త మంత్రాలు చెప్పుకున్నాం, ఇవాళ స్నానాలు చేసి జపాలు చేస్తున్నాం అని చెప్పిన వాళ్ళు ఉన్నారు.
అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. సంప్రోక్షణలు.
సంప్రోక్షణ ప్రాయశ్చిత్త మంత్రాలు చెప్పుకుని ఇంత చేసామన్నట్టు.
అవును. హ్మ్. అవును.
అంత ఏది ఒక్కసారి ఈ 5 ఏళ్లలో దర్శనానికి వచ్చి వెళ్ళినందుకు గాను ఇంత దారుణం జరిగిందా అన్నటువంటి.
హ్మ్.
కానీ అప్పుడే భగవంతుడు ఉన్నాడు.
అంతే కదా!
సుప్రీంకోర్టు ఏమంది దాంట్లో, ఎవరు చెప్పారు మీకు అయ్యి అని అడిగింది. నిలదీసింది కదా.
హ్మ్.
సాక్ష్యం ఏముందని మీ దగ్గర లడ్డూ కల్తీ అయిందని, అందులో కలిపారనడానికి ఏంటి ఆధారం, గతంలో 5 ఏళ్లలో కలిపారనడానికి ఏంటి ఆధారం అని నిలదీసింది.
హ్మ్. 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 హ్మ్.
మీరు ఇప్పుడు పోని లడ్డూని ఏమన్నా చెక్ చేశారా అని అడిగింది.
హ్మ్.
పాత లడ్డూలను ఎవరు టెస్ట్ చేయలేదుగా.